రాత్రి చివరి జాము తర్వాత సూర్యోదయానికి ముందు ఉండే సమయాన్ని brahma muhurtham అని అంటారు. ఈ సమయం వేకువజామున 4 గంటల నుంచి 5:30 మధ్య ఉంటుంది. బ్రహ్మముహూర్తంలో నిద్రను త్యాగం చేస్తే సర్వోత్తమమని మన ఋషులు మహర్షులు చెప్పారు. brahma muhurtham ఈ మాట చాలాసార్లు వినే ఉంటాం. బ్రహ్మముహూర్తంలో నిద్రలేస్తే మంచిది, ఆ సమయంలో పుట్టిన జాతకులు అదృష్టవంతులు అని అనేక సార్లు పండితుల నోట వినిపిస్తుంది. హిందూ ధర్మంలో అనేక పురాణాలు, శాస్త్రంలో ఈ brahma muhurtham గురించి ప్రస్తావన ఉంది. ఇది చాలా ప్రత్యేకమైన పవిత్రమైనదిగా పేర్కొన్నారు. రాత్రి చివరి జామున తర్వాత సూర్యోదయానికి ముందు ఉండే సమయాన్ని brahma muhurtham అని అంటారు. ఈ సమయం వేకువజామున 4 గంటల నుంచి 5:30 మధ్య ఉంటుంది. బ్రహ్మముహూర్తంలో నిద్రను త్యాగం చేస్తే సర్వోత్తమమని మన ఋషులు మహర్షులు చెప్పారు. ఈ సమయంలో నిద్రలేవడం వల్ల అందం, బలం, జ్ఞానం, తెలివితేటలతో పాటు ఆరోగ్యం ఉంటుందని తెలిపారు. సూర్యోదయానికి 4 గడియల ముందుండే బ్రహ్మముహూర్తంలో కొన్ని పనులు అస్సలు చేయకూడదని శాస్త్రంలో ప్రస్తావించారు. మరి ఈ నేపథ్యంలో బ్రహ్మముహూర్తానికి ఉన్న ప్రత్యేకత ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన రామాయణంలో హనుమంతునికి సంబంధించిన ఒక కథ ఉంది. బ్రహ్మముహూర్తానికి సంబంధించిన వాల్మీకి రామాయణంలో ఒక కథను చెప్పారు. దీని ప్రకారం ఆంజనేయుడు బ్రహ్మముహూర్తంలోనే సీతమ్మను చూసేందుకు అశోకవనానికి వెళ్ళాడని తెలిపారు. దీని గురించి శాస్త్రాల్లోనూ ప్రస్తావించబడింది. వర్ణ కీర్తి మతిం లక్ష్మి స్వస్థం మాయుచ్చ విదంతి బ్రహ్మ ముహూర్తే సంజ్ర గచ్చువ పంకజ యదా. దీని అర్థం ఒక వ్యక్తి బ్రహ్మముహూర్తంలో నిద్రలేవడం వల్ల అందం, తెలివితేటలు, ఆరోగ్యంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సంపన్నులవుతారని తాత్పర్యం. అంతేకాకుండా శరీరం తామర పువ్వులా అందంగా మారుతుంది, అద్భుతంగా ఉంటుంది. మన ప్రకృతికి కూడా బ్రహ్మముహూర్తానికి చాలా సంబంధం ఉంది. బ్రహ్మముహూర్తానికి ప్రకృతిలో లోతైన సంబంధం ఉంది. ఈ సమయంలోనే జంతువులు, పక్షులు మేలుకుంటాయి. వాటి మధురమైన కిలకిల రావాలు ప్రారంభమవుతాయి. తామర పువ్వు కూడా ఈ సమయంలోనే వికసిస్తుంది. కోడి కూయడం ప్రారంభిస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే ప్రకృతి కూడా బ్రహ్మముహూర్తంలోనే చైతన్యపరుస్తుంది. లేవడం, మేల్కొనడాన్ని సూచిస్తుంది. నిద్రను విడిచిన తర్వాత బ్రహ్మముహూర్తంలో లేచి రోజువారీ కార్యక్రమంలో పాల్గొనే సందేశాన్ని మనకు ప్రకృతి అందిస్తుంది. వాస్తు ప్రకారం కూడా బ్రహ్మముహూర్తాన్ని పవిత్రంగా భావిస్తారు. ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో లేచిన వ్యక్తిలో విజయం సాధించే అవకాశాలు ఎక్కువ. వాస్తు ప్రకారం ఈ సమయంలో వాతావరణంలో సానుకూల శక్తి నిండి ఉంటుంది. ఉదయం నిద్రలేచినప్పుడు ఈ శక్తి మనతో కలిసినప్పుడు మనలో మంచి ఆలోచనలు వస్తాయి, ఉత్సాహం నిండి ఉంటుంది. ఈ సానుకూల శక్తితో మనం ఏదైనా పని చేసినప్పుడు అందులో విజయం సాధించే అవకాశాలు పెరుగుతాయి. ఆయుర్వేదం ప్రకారం బ్రహ్మముహూర్తంలో నడవడం వల్ల శరీరంలో సంజీవని శక్తి ప్రవహిస్తుంది. ఈ సమయంలో ప్రవహించే గాలిని అమృతతుల్యంగా పరిగణిస్తారు. ఇది కాకుండా ఈ సమయంలో చదవడానికి కూడా ఉత్తమమైనదిగా చెబుతారు. ఎందుకంటే రాత్రి విశ్రాంతి తీసుకున్న తర్వాత మనం ఉదయం లేచినప్పుడు శరీరం, మెదడు ఎంతో శక్తివంతంగా చురుగ్గా ఉంటాయి. బ్రహ్మముహూర్త మత పౌరాణిక ఆచరణాత్మక అంశాల ద్వారా ప్రయోజనాలను తెలుసుకుంటారు.
ఈ శుభ సమయంలో ప్రతిరోజు మేల్కొనడం ప్రారంభిస్తే మీకు మంచి ఫలితాలుంటాయి. ప్రతిరోజు బ్రహ్మముహూర్తాన లేచి భగవంతుని ధ్యానించి పనులు ప్రారంభించవాలని అంటారు. బ్రహ్మముహూర్తానికి ఉన్న అత్యధిక ప్రాధాన్యత దృష్ట్యా అనేక మంది నూతన గృహ ప్రవేశానికి ఈ సమయాన్ని ఎన్నుకుంటారు. ఈ సమయమునందే మానవుని మేధాశక్తికి భగవంతుని శక్తి తోడవుతుంది. విద్యార్థులు బ్రహ్మముహూర్తంలో లేచి ఏదైనా చదివితే వారికి ఎలాంటి క్లిష్టమైన విషయమైనా సరే సులభంగా అర్థమయ్యే అవకాశం ఉంది. ఎక్కువ కాలం గుర్తుంచుకుంటారు అని గురువులు తరచూ సూచిస్తుంటారు. బ్రహ్మముహూర్త కాలంలో ఏ శుభకార్యానైనా సఫలమవుతుంది. అసలు బ్రహ్మముహూర్తం అంటే ఏమిటి? బ్రహ్మి ముహూర్తంలో నిద్రలేవాలని, పూజలు చేయాలని, పిల్లలు చదువుకోవాలని ఎందుకు సూచిస్తారో తెలుసా? ఉదయం పూట మనలో కార్టిసోల్ హార్మోన్ ఎక్కువగా మోతాదులో విడుదలవుతుంది. ఈ హార్మోన్ మనలోని ఒత్తిడిని తగ్గిస్తుంది. అలాగే జ్ఞాపకశక్తిపై ప్రభావం చూపుతుంది. అందుకే పిల్లలు బ్రహ్మముహూర్తంలోనే చదువుకోవాలని చెప్తారు. రాత్రి తొందరగా నిద్రపోయి ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేచే వారిలో ఆరోగ్య సమస్యలు రావు. అలాగే మహిళలకు ఒత్తిడి లేని మానసిక శారీరక ఆరోగ్యం చాలా అవసరం. బ్రహ్మముహూర్తంలో లేవడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఉదయాన్నే నిద్రలేస్తే ఇంటి పనులన్నీ ఆందోళన లేకుండా అయిపోతాయి. ప్రతిరోజు సూర్యోదయం చూసే అలవాటు ఉన్న వారికి గుండె, మెదడు ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉంటాయి. బ్రహ్మముహూర్తంలో నిద్రలేవడం వల్ల సూర్యుని లేలేత కిరణాలు మనపై ప్రసరిస్తాయి. సూర్యరశ్మిలో విటమిన్ డి ఎముకల బలానికి సహాయపడుతుంది. బ్రహ్మదేవుడు సృష్టికర్త. అలాంటి బ్రహ్మ పేరుతో వచ్చే ఒక ముహూర్తానికి ఉన్నత స్థానం ఉందన్న విషయం తెలిసిందే. బ్రహ్మముహూర్తం అనేది ఎలా వచ్చిందంటే, కశ్యప బ్రహ్మకు వినతకు జన్మించిన వాడు అనరుడు. ఈయన గరుత్మంతునికి సోదరుడు. ఇంకా అనరుడు సూర్యునికి రథసారథి. ఒక సమయంలో తల్లి వినతపుత్రుడిని చూసుకోవాలని కుతూహలంతో అండం పగలగొట్టింది. అప్పుడు సగం శరీరంతో అనరుడు జన్మించాడు. బ్రహ్మ అతన్ని సూర్యునికి సారథిగా నియమించి, నీవు భూలోకాన మొదటగా కనిపించిన కాలమునే బ్రహ్మముహూర్త కాలమంటారు. ఆ సమయంలో ఏ నక్షత్రాలు గ్రహాలు కానీ చెడు చేయలేవు అని అనరుడికి వరమిచ్చాడు. అందుకే బ్రహ్మముహూర్త కాలం అన్ని శుభకార్యాలకు ఉన్నతమైనదిగా మన పండితులు చెప్తుంటారు. ఉదయం 3 గంటల నుంచి 6 గంటల వరకు బ్రహ్మముహూర్త కాలంగా దాదాపు పరిగణిస్తారు. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా, ఈ బ్రహ్మముహూర్తంలో నిద్ర లేవడం వల్ల మన ఆరోగ్య సమస్యల్ని మనం తగ్గించుకొని ఆరోగ్యంగా ముందుకు పోదామని ఆశిస్తున్నాం. Thank you for watching.